Hi everyone, always welcome to our channel. Thumbnail చూసారుగా, నా కస్టమర్ చేసిన మిస్టేక్ ఎలా సరి చేస్తానో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. నాకు ఇచ్చిన blouse అయితే 32 సైజు, కానీ వాళ్ళ చెస్ట్ లూజ్ అయితే 36. ఇప్పుడు ఆ blouse ఎలా స్టిచ్ చేస్తానో మిస్ కాకుండా చూడండి. 4 ఇంచెస్ తేడాతో ఉంది blouse అన్నది. నేను స్టిచ్ చేశాను, మిస్ కాకుండా చూడండి. చూసారా, ఇదైతే నేను కటింగ్ చేసిన blouse. లైనింగ్ అయితే నేను గమ్ వేసి అతికించేశాను. చూసారా, 8 అయితే నేను చెస్ట్ లూజ్ మార్క్ వేశాను. తర్వాత తీరా చూస్తే వాళ్ళ చెస్ట్ లూజ్ వచ్చేసి 9 అంటే 36 అని అర్థమైంది నాకు. ఇప్పుడు ఈ blouse ఎలా సరి చేస్తానో మిస్ కాకుండా చూడండి. అలాగే బిగినర్స్ కూడా యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే పెడుతున్నాను, ఎందుకంటే స్టార్టింగ్లో చెస్ట్ లూజ్లోనే ఎక్కువగా పోతుంది కదా. ముందుగా అయితే లైనింగ్ నేనైతే గమ్ వేసి అతికించాను కదా, ఇక బ్యాక్ బెల్ట్ అయితే అతికించాలి. బ్యాక్ బెల్ట్ అయితే తీసేసుకోండి. రైట్ సైడ్ రైట్ సైడ్ ఆపోజిట్లో ఉండేలా పెట్టేసేయండి బెల్ట్ను. అలాగే ఒక పాదం, సింగిల్ పాదం అంతా ఖర్చుతో స్టిచ్ చేసేయండి. తర్వాత మనం బెల్ట్ అన్నది అలా బయటికి ఫోల్డ్ చేయాలి. ఖర్చు ఉంది కదా, ఖర్చుని మొత్తం బెల్ట్ వైపు తోసేసి టాప్ స్టిచ్ అనేది వేసేయండి. కుట్టు వచ్చేసి బెల్ట్ మీదే పడాలి, ఇక్కడ blouse మీద పడకుండా బెల్ట్ మీద పడేలా స్టిచ్ అయితే వేసేయండి. అంతేకా తర్వాత ఆ బెల్ట్ వచ్చేసి లైనింగ్ ఉంది కదా రాంగ్ సైడ్, ఆ ఉల్టా సైడ్ వైపు అయితే ఫోల్డ్ చేసేసి లూజ్ కుట్టు పెట్టేయండి, 5th number కుట్టు, ఎందుకంటే ఎమ్మింగ్ చేసిన తర్వాత విప్పాల్సిందే కదా, అందుకని అలా స్టిచ్ అయితే వేసేయండి. ఇక బ్యాక్ పార్ట్ డాట్స్ వేసేస్తే బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. షోల్డర్స్ని ఈక్వల్గా పెట్టేసేయండి. అలా ఈక్వల్గా పెట్టేసి ఆది blouse తీసేసుకోండి. టక్స్ సైజు ఎంతైతే ఉందో పొడవు అంతైతే పెట్టేసేయండి ఆది blouse ప్రకారంగా. వెడల్పు అయితే మనకు స్టిచ్చింగ్లో చేసేటప్పుడు ఐడియా ఉంటుంది కదా, ఆ వెడల్పుతో వేసేయండి. లైనింగ్ blouse టక్స్ వేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే లైనింగ్ లోపల మెయిన్ blouse స్టిచ్ పడుతుందో లేదో అని మనం జాగ్రత్తగా చూసుకుంటూ అయితే స్టిచ్ వేయండి. తర్వాత డబల్ స్టిచ్ వేయండి. స్టార్టింగ్లో రఫ్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. రెండో టక్స్ కూడా అంతే, మొదటి టక్స్ హైట్ ప్రకారంగా వేసేసేయండి. ఈక్వల్గా ఉండాలి. టక్స్ పొడవు అన్నది ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఈక్వల్గా ఉండేలా స్టిచ్ అయితే వేసేయండి, సమానంగా ఉండాలి. డబుల్ స్టిచ్ వేసేయండి. అలాగే రఫ్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. చూసారా, బ్యాక్ పార్ట్ టక్స్ ఈజీగా వచ్చేసింది కదా, అంతే సింపుల్గా వేసుకోవచ్చు. తర్వాత ఫ్రంట్ పార్ట్ అయితే తీసేసుకోండి. ఉక్స్ పట్టి కాజా పట్టి మార్క్ అయితే వేసేసుకోండి. నేనైతే 4 ఫింగర్స్ గ్యాప్ పెట్టేసి వేసేసాను. లేదంటే మీరు ఆది blouse తీసుకొని కూడా వెడల్పు అనేది చూసుకోవచ్చు. తర్వాత చూడండి, టక్స్ వెడల్పు కూడా నేనైతే మార్క్ వేశాను. ఎగ్జాక్ట్గా ఎక్కడికైతే ఉందో అక్కడికి అలా షోల్డర్స్ ఈక్వల్గా ఉండేలా చూసుకోండి. తర్వాత హైట్ 3 ఫింగర్స్ క్రాస్గా స్టిచ్ అయితే వేసేసేయండి. అలాగే డబల్ స్టిచ్ వేసేయండి. టక్స్కు డబల్ స్టిచ్ వేయాలి. blouse లైనింగ్ blouse కదా, కొంచెం కష్టంగా ఉంటుంది. లోపల క్లాత్ ఉందో లేదో అని 1-2 సార్లు చూసుకొని టక్స్ అనేది వేసుకోండి. తర్వాత రెండో టక్స్ వచ్చేసి కాజాపట్టి ఉక్స్ పట్టి సైడ్ కదా, మనం మెడపీస్కి ఖర్చు వదిలేసాం కదా, ఆ ఖర్చుని వదిలేసి ఫోల్డ్ చేసుకోండి. లోపలికి 1 ఫింగర్ అలా పెట్టేసి క్లాత్ని తోసేస్తే ఈక్వల్గా వచ్చేస్తుంది. హైట్ అన్నది 4 ఫింగర్స్ 4 వేలు పెట్టేసుకొని మళ్ళీ డబల్ స్టిచ్ అయితే వేసేసుకోండి టక్స్కు. తర్వాత మనం మెయిన్ టక్స్ కాజాపట్టి ఉక్స్ పట్టి సైడ్ ఒక టక్స్ వచ్చింది కదా, ఆ రెండు టక్స్ను కలిపేసి పెట్టేసుకుంటే మనకు చంక వైపు అయితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఫింగర్స్ని అలా వీడియోలో చూపిస్తున్నట్టు అలా పెట్టేసి ఒక సింగిల్ పాదం అంతా స్టిచ్ అయితే వేసేసేయండి క్రాస్గా. అంతే అండి. ఇంకా టక్స్ గురించి అయితే అంతే. ఇక తర్వాత క్రాస్ బెల్ట్ అయితే అతికించుకోవాలి. నేనైతే మరో ఫ్రంట్ పార్ట్ని కూడా అలాగే స్టిచ్ చేసేసుకున్నాను. చూడండి, హైట్ చూసేసుకోండి, ఎప్పటికప్పుడు హైట్ అయితే చూసేసుకోండి. తర్వాత క్రాస్ బెల్ట్ అయితే అతికించేసేద్దాం. క్రాస్ బెల్ట్ కోసం లైనింగ్ అయితే తీసేసుకోండి, ఈక్వల్గా ఉండేలా చూసేసుకోండి. తర్వాత డబల్ పట్టి సైడ్ అంటే కాజా పట్టి సైడ్ ఆ సైడ్ తీసేసుకోండి. ఆది blouse క్రాస్ బెల్ట్ తీసేసుకోవాలి. చూడండి, హైటు అలాగే వెడల్పు ఎక్కడికైతే ఉందో అక్కడికి అసలైనది మనం కింద జాయిన్ చేసుకోవాలి కదా మెయిన్ క్లాత్, ఆ ఖర్చుల కోసం కూడా 2 మార్కింగ్స్ అయితే వేసేసుకోండి. క్రాస్ బెల్ట్ అతికించాలి కదా, అందుకని 2 మార్కింగ్స్ అయితే కలిపేసేయండి, మార్కింగ్ వేసేసుకోండి. అలా తర్వాత చివరన ఇంకా 4 ఫింగర్స్ అయితే పెట్టేయచ్చు ఏ సైజ్ blouse పైన. తర్వాత మిడిల్లో కూడా అలా మార్క్ అయితే వేసుకోవాలి. ఇంకా 3 మార్కింగ్స్ని కలిపేస్తే షేప్ అనేది వచ్చేస్తుంది మనకు ఈజీగా. అంతే, అలా క్రాస్ బెల్ట్ అయితే రెడీ అయినట్టే కదా. మెయిన్ క్లాత్ తీసేసుకోండి, ఏ దానికి అది క్లాత్ అయితే సర్దేసుకోవాలి మనం. ఒక క్రాస్ బెల్ట్ అయితే తీసేసుకోండి. కింద లైనింగ్ ఫ్యాబ్రిక్, తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్, తర్వాత మళ్ళీ లైనింగ్ ఫ్యాబ్రిక్, అలా 3 ఫ్యాబ్రిక్ని కలిపేసి ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. స్టిచ్ వేసేసుకొని ఆ లైనింగ్ ఫ్యాబ్రిక్ అన్నది మనం
రివర్స్ చేసుకుంటే మెయిన్ ఫ్యాబ్రిక్ పైకి వస్తుంది, లైనింగ్ ఫ్యాబ్రిక్స్ అన్ని లోపల ఉంటాయి రెండు. చూడండి, అలా వీడియోలో చూపిస్తున్నట్టు అలా లోపలికి అయితే ఫోల్డ్ చేసేసి మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అనేది వేసేయాలి. వేసి తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసేసేయండి ఈక్వల్గా. అంతే, క్రాస్ బెల్ట్ అయితే రెడీ అయినట్టే. నేను మరో క్రాస్ బెల్ట్ను అలాగే రెడీ చేసేసుకున్నాను. తర్వాత ఫ్రంట్ పార్ట్కు జాయిన్ చేసుకోవడమే. అలా దేన్ని దానికి పెట్టేసి చూడండి, ఒరిజినల్ ఒరిజినల్ ఆపోజిట్లో ఉండాలి. అలా ఆపోజిట్లో పెట్టేసి ఈక్వల్గా మనకు ఎంతైతే ఖర్చు అవసరమో అంత ఖర్చు మనం వాడాల్సి ఉంటుంది. అలా ఈక్వల్గా ఒకే లెవెల్లో వచ్చేటట్టు వేసేసుకోండి స్టిచ్. తర్వాత ఒరిజినల్ సైడ్ వైపు తిప్పేసి ఇలా చిన్న చిన్నగా అలా ఫోల్డ్ చేసుకుంటూ మిగిలిన లైనింగ్ క్లాత్ని మనం ఒక క్లాత్ని అయితే వదిలేసాం కదా దాన్ని, ఆ తర్వాత దాన్ని అటాచ్ చేస్తూ ఆల్రెడీ మనం స్టిచ్ చేసాం కదా ఆ స్టిచ్ చూసుకుంటూ అలా ఒకే లెవెల్లో వేసేయండి. అలా చివరి దాకా వేసేయండి. కావాలంటే డబుల్ స్టిచ్ కూడా వేసుకోవచ్చు. తర్వాత మనం క్లాత్ని మొత్తం గుంజేసుకుంటే ఇక వచ్చేస్తుంది ఫ్రంట్ పార్ట్, ఈజీగా ఉంటుంది కదా. ఇక నేను మరో ఫ్రంట్ పార్ట్ క్రాస్ బెల్ట్ అలాగే స్టిచ్ చేసేసుకున్నాను. చూడండి, కాజాపట్టి ఉక్స్ పట్టి సైడ్ మనకు లాగడానికి ఈజీగా ఉంటుంది. అలా తీసేసుకోండి ఫింగర్స్తో తీసేసుకొని ఏమైనా ఎక్స్ట్రా ఉంటే క్రాస్ బెల్ట్ కట్ చేసేసేయండి ఇక్కడ జాయింట్ సైడ్ వైపు. అంతే, సింపుల్గా అయిపోయింది కదా. తర్వాత మనం సింగిల్ పట్టి డబల్ పట్టి అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇదైతే డబల్ పట్టి అండి. డబల్ పట్టి అంటే రాంగ్ సైడ్ వైపు స్టిచ్ చేసేసుకోవాలి చూడండి. తర్వాత ఫోల్డ్ చేసుకోవాలి. అలా ఒక ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ మనం స్టిచ్ చేసాం కదా, ఆ స్టిచ్ కనిపించకుండా ఆ స్టిచ్ మీదనే మరొక ఫోల్డ్ వేయాలి. ఫోల్డ్ చేసుకొని స్టిచ్ కనిపించకుండా ఫోల్డ్ చేసుకోండి. తర్వాత మిడిల్లో అయితే స్టిచ్ వేసేసేయండి. మిడిల్లో స్టిచ్ వేయాలి, ఎందుకంటే జేబీలు వేయాలి కదా హుక్స్లకు, అందుకని చివరన ఫోల్డ్ చేసేసి క్లాత్ని ఎక్స్ట్రా క్లాత్ను కట్ చేసేసేయండి. తర్వాత సింగిల్ పట్టి వచ్చేసి ఒరిజినల్ సైడ్ పెట్టేసేయాలి, సీదా వైపు పెట్టాలి సింగిల్ పట్టీకు. అలా ఒక సింగిల్ పాదం అంతా ఖర్చు అయితే వాడాలి సింగిల్ పట్టీకు. తర్వాత అణిగి కుట్టు అని వేయాలన్నమాట. అలా మనము బ్యాక్ బెల్ట్కి ఎలా అయితే వేస్తామో సేమ్ యాజ్ it is అలానే. తర్వాత ఒక ఫోల్డ్ చేసేసి మరొక ఫోల్డ్ లోపలికి అయితే వేసేసేయండి. మనం అణిగే కుట్టు వేసాం కదా, ఆ కుట్టు అనేది బయటికి కనిపించకుండా వేసేయండి. అలా సర్దుకుంటూ నీట్గా వచ్చేలా నిదానంగా స్టిచ్ చేయండి. అంతే, ఇక చివరన రఫ్ ఇచ్చేస్తే సింగిల్ పట్టి కూడా కంప్లీట్ అయినట్టే. తర్వాత చూసుకోండి సింగిల్ పట్టి డబల్ పట్టి సేమ్గా ఉందో లేదో, ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసేయండి. తర్వాత షోల్డర్స్ని జాయిన్ చేసేసుకోవడమే. అది బ్లౌజ్ చెక్ చేసుకోండి, నెక్ సరిపోతుందా లేదా అన్నది చెక్ చేసుకొని, ఒకవేళ తక్కువ వస్తే కొంచెం నెక్ అనేది కొంచెం కట్ చేసేసేయండి, ఎక్కువ వస్తే క్రాస్గా షోల్డర్స్ దగ్గర క్రాస్గా స్టిచ్ చేసేసేయండి. అంతే. తర్వాత ఆ రెండో షోల్డర్ కూడా అలాగే జాయిన్ చేసేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు మనం షోల్డర్స్ జాయిన్ చేసుకున్న తర్వాత మెడ పీస్ అతికించాలి. మెడ పీస్ అతికించాలి. తర్వాతకి హ్యాండ్స్ అయితే స్టిచ్ చేయాలి. నేనైతే హ్యాండ్స్ స్టిచ్
చేస్తాను. ముందుగా అయితే ప్యాచెస్ అయితే జాయిన్ చేసేసుకోండి. అలా ఈక్వల్గా వచ్చేటట్టు క్లాత్ కొంచెం ఖర్చు ఎక్కువగానే తీసేసుకోండి, ఎందుకంటే ప్యాచ్ చేస్తున్నాం కదా, ఖర్చు ఎక్కువ ఉన్నా పర్వాలేదు. తర్వాత అంగి కుట్టు కూడా వేసేసి ఇటు సైడు ఫోల్డ్ చేయండి. అలా ఫోల్డ్ చేసేసి ఈక్వల్గా వచ్చేటట్టు మనం కట్ చేసుకోవాలి. క్లాత్ మిడిల్ టక్స్కి ఫోల్డ్ చేసి ఈక్వల్గా వచ్చేటట్టు చూసుకోండి. ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసేయండి. ఆ తర్వాత మెయిన్ క్లాత్ తీసేసుకొని మంచిగా సర్దుకుంటూ, మెయిన్ క్లాత్ వచ్చేసి సీదా వైపు ఉంది, లైనింగ్ క్లాత్ వచ్చేసి ఆపోజిట్లో ఉందన్నమాట. రైట్ రైట్ ఆపోజిట్లో ఉండాలి.
చూడండి, లైనింగ్ ఖర్చు కనిపిస్తుంది కదా, పైనకి వచ్చింది ఖర్చు. అది మనం ఫోల్డ్ చేసుకునేసరికి ఆ ఖర్చు అనేది లోపలికి వెళ్తుంది కదా, అప్పుడు చూడడానికి నీట్గా ఉంటుంది అనమాట. తర్వాత అంగి కుట్టు కూడా వేసేయండి. ఖర్చుని మొత్తం లైనింగ్ సైడ్ వైపు తోసేసి అలా స్టిచ్ అయితే వేసేసేయండి. తర్వాత లైనింగ్ వచ్చేసి ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసి పైన ఒక స్టిచ్ అయితే వేసేసేయండి. నీట్గా సర్దుకోవాలి. జారు క్లాత్ కదా, మెయిన్ క్లాత్ జారుతుంది కదా, అందుకని నీట్గా సర్దుకుంటూ నిదానంగా మనం స్టిచ్ అనేది ఈక్వల్గా వచ్చేలా వేసేసేయండి. తర్వాత హ్యాండ్ చుట్టూరు అలా స్టిచ్ అయితే వేసేసేయండి. లూజ్ కుట్టు పెట్టేసుకొని 5th number కుట్టు పెట్టేసుకొని స్టిచ్ అనేది వేసేసేయండి. చివరన వేయాలి, బాగా చివరన అయితే వేసేసేయండి. మనం స్టిచ్ కనిపించకూడదు అనమాట. హ్యాండ్ స్టిచ్ చేసిన తర్వాత స్టిచెస్ కనిపించకూడదు. అలా స్టిచ్ అయితే వేసేసేయండి. ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసేసేయండి. కట్ చేసిన తర్వాత అలా 2 హ్యాండ్స్ అయితే రెడీ చేసేసుకోండి. 2 హ్యాండ్స్ తీసేసుకొని ఆపోజిట్లో అయితే పెట్టేసుకోండి. రైట్ సైడ్ రైట్ సైడ్ cuts వచ్చేసి మిడిల్లో ఉండాలి. మంచిగా చూసుకుంటూ జాగ్రత్తగా అయితే సర్దేసుకోండి. రైట్ సైడ్ రైట్ సైడ్ ఆపోజిట్లో పెట్టేసుకోవాలి, లేదంటే రాంగ్ సైడ్ రాంగ్ సైడ్ కూడా పెట్టేసుకోండి. ఒకటి రైట్ ఒకటి రాంగ్ అలా అయితే అస్సలు పెట్టుకోవద్దు. ఇప్పుడు ఒక సైడ్ ఏటో ఒకే సైడే తీసేసుకోండి. లోత్ అన్నది చూడండి, స్టార్టింగ్లో చిన్నగా స్టార్ట్ చేస్తూ మీకు వచ్చేసరికి కొంచెం కొంచెం ఎక్కువ ఖర్చుతో తర్వాత మళ్ళీ చిన్నగా ఎండ్ చేయాలి. అలా ఈజీగా లోతు అయితే తీసేసుకోండి. తర్వాత ఫ్రంట్ ఫ్రంట్ అని గుర్తు పెట్టేసుకోండి, ఎఫ్ రాసుకొని. తర్వాత మిగిలిన క్లాత్ని మనం లో తీసాం కదా, ఆ క్లాత్ని మళ్ళీ ఒకసారి స్టిచ్ అయితే అలా వేసేసుకోండి, నీట్గా ఉంటుంది. తర్వాత హ్యాండ్స్ అయితే జాయిన్ చేస్తున్నాను నేను. మీరైతే మెడ పీస్ పెట్టేసుకోండి. మెడ పీస్ పెట్టిన తర్వాత హ్యాండ్స్ జాయిన్ చేసుకోండి. నేను హ్యాండ్ షోల్డర్స్ అలాగే హ్యాండ్ హైట్ అంతా నేను ఆది బ్లౌజ్ చెక్ చేసేసుకున్నాను. మీరు కూడా చెక్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఖర్చు ఎంతైతే ఉంటుందో అంత ఖర్చుతో హ్యాండ్ అయితే జాయిన్ చేసేసుకోండి. మిడిల్ నుంచే స్టార్ట్ చేయాలి. మనం ఇచ్చిన కట్స్ అన్నవి షోల్డర్స్ మీదే వచ్చి ఒక సైడ్ స్టిచ్ చేసి మళ్ళీ దాని మీదే డబల్ స్టిచ్ వేసేసి తర్వాత ఇటు సైడ్ స్టిచ్ వేయాలి. మనం చివరి నుంచి స్టార్ట్ చేయకూడదు, మిడిల్ నుంచి స్టార్ట్ చేయాలి. మిడిల్ కట్స్ నుంచి చూడండి, మంచిగా సర్దుకుంటూ ఎడ్జెస్ అనేవి ఈక్వల్గా ఉండాలి, అస్సలు లాగకూడదు క్లాత్. ఈక్వల్గా పెట్టేసేయండి. అలా డబల్ స్టిచ్ వేసేసేయండి. కావాలంటే త్రిబుల్ కూడా వేసేసుకోండి, ఏం ప్రాబ్లం ఉండదు. అలా స్టిచ్ అయితే వేస్తూ ఉండండి అంతేకా. కానీ నేనైతే మరో హ్యాండ్ కూడా అలాగే స్టిచ్ వేసేసుకున్నాను చూడండి, అలా వేసేసుకోవాలి. తర్వాత మరో హ్యాండ్ నేను అలాగే స్టిచ్ వేసేసుకున్నాను. తర్వాత ఈ మెడ పీసెస్ అనేవి ఒకదానికి ఒకటి జాయింట్ అయితే వేసేసేయండి. మంచిగా జాయింట్స్ వేసేసుకొని మనం మెడ పీసు క్రాప్గా తీసుకోవాలి. తర్వాత చూడండి జాయింట్ చేసేసుకొని అలా తర్వాతకి మనం blouse అయితే తీసేసుకోవాలి. blouse తీసేసుకొని హుక్స్ పట్టి సైడ్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను నేనైతే. చూడండి, అలా సింగిల్ పాదం అంతా ఖర్చుతో నీట్గా సర్దుకుంటూ స్టిచ్ అయితే వేసుకోవాలి. తర్వాత స్టిచ్ వేసేసుకున్న తర్వాత కట్స్ ఇవ్వాలి మనం. చూడండి, చివరన వచ్చేసరికి కొంచెం క్లాత్ అయితే ఉంచేసుకొని ఫోల్డ్ చేసి స్టిచ్ అయితే వేసేసుకొని తర్వాత కట్స్ ఇవ్వాలి. కట్స్ ఇచ్చేసి అలా ఫోల్డ్ చేసుకొని పైపింగ్ మాదిరిగా రావాలన్నమాట క్లాత్ అన్నది. అలా చివరన రఫ్ అయితే ఇచ్చేసేయండి. అలా నీట్గా సర్దుకుంటూ మనం ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ అన్నది లోపలికి వెళ్ళాలి. రౌండ్ తిరిగే దగ్గర కట్స్ ఇచ్చుకుంటే బాగుంటుంది. చూడండి, అలా ఖర్చు అన్నది బయటికి రాకుండా అంతా లోపలికి పోవాలి పైపింగ్ మాదిరిగా. చివరికి ఫోల్డ్ చేసేసి రఫ్ అయితే ఇచ్చేసి ఎండ్ చేసేయండి. చూడండి, రఫ్ ఇవ్వాలి. ఇలా రఫ్ ఇచ్చేసి తర్వాత మనం మళ్ళీ ఒక ఫోల్డ్ చేసుకోవాలి లైనింగ్ సైడ్ వైపు. లైనింగ్ సైడ్ వైపు మరొక ఫోల్డ్ చేసేసి వదిలే లాస్ట్ స్టిచ్ అనమాట మెడ పీస్కు. మొత్తం టోటల్గా 3 స్టిచెస్ అయితే వస్తాయి మెడ పీస్కు. అంతకుముందు ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసేసేయండి ఫోల్డ్ చేసుకునే ముందు. ఎందుకంటే ఆ ఎక్స్ట్రా క్లాత్ అలానే కనిపిస్తే పోగులు పోవడం అలా మంచిగా కనిపించదు అనమాట. అందుకని క్లీన్గా మనకి స్టిచ్ ఎక్కడికైతే ఉందో అక్కడికి నీట్గా కట్ చేసేసేయండి. తర్వాత చూడండి, ఆ పైపింగ్ మాదిరిగా ఉంది కదా, అది వచ్చేసి రాంగ్ సైడ్ వైపు పోతుంది అనమాట, ఉల్టా సైడ్ వైపు పోతుంది. ఇలా చూడండి, నీట్గా క్లాత్ని సర్దుకుంటూ ఇలా స్టిచ్ అయితే వేసేసేయండి. రాంగ్ సైడ్ వైపు కూడా వేయచ్చు, నేనైతే రాంగ్ సైడ్ వైపు ఎక్కువ వేస్తాను. కానీ ఇలా రైట్ సైడ్ వైపు వేయడం వల్ల పైన క్లాత్ ఏమైనా కుచ్చు వస్తుందా లేదా అన్నది మనకి మంచిగా నీట్గా కనిపిస్తుంది అనమాట. అందుకని మెడ పీస్ అతికించిన తర్వాత జేబీలు కూడా వేసేయండి హుక్స్లకు. ఆ తర్వాత మనం సైడ్ జాయింట్స్ అయితే వేసుకోవాల్సి వస్తుంది. చూడండి, అలా స్ట్రైట్గా ఒక లైను, తర్వాత క్రాస్గా ఒక లైను, తర్వాత మళ్ళీ క్రాస్గా మరో లైను, అలా జేబీలు అన్నవి వేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా. తర్వాత ఇప్పుడైతే మనకి అసలైన కథ స్టార్ట్ అవుతుంది, మిస్ కాకుండా చూసేయండి. ముందుగా అయితే హ్యాండ్స్ షోల్డర్స్ ఈక్వల్గా పెట్టేసి హ్యాండ్స్ దగ్గర అలా పెట్టేసుకోండి. ఆది blouse నుంచి నేను కొలతలు అయితే తీసేసుకున్నాను. వేరే ఆది blouse తెచ్చారనమాట వాళ్ళు. అలా ఆది blouse నుంచి నేను కొలతలు తీసుకుని ఇప్పుడైతే సైడ్ జాయింట్స్ వేస్తున్నాను, మిస్ కాకుండా చూడండి. వచ్చేసి 9 దగ్గర దగ్గరగా ఉంది వాళ్ళ హ్యాండ్ హైట్ వచ్చేసి. తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి 4.5 ఉందన్నమాట. 4.5 వచ్చింది చూడండి. కొలతలు ఏమీ మారలేదు, ఆర్మ్ లూజ్ మారలేదు, ఆర్మ్ రౌండ్ మారలేదు, హ్యాండ్ లూజ్ మారలేదు, కానీ చెస్ట్ లూజ్ ఒక్కటే మారింది. అది ఎలా సరి చేస్తానో చూడండి. తర్వాత ఆర్మ్ లూజ్ మనం చెక్ చేసుకోవాలి కదా. ఆర్మ్ లూజ్ ఆర్మ్ డౌన్ వచ్చేసి 7.5, వాళ్ళ ఇచ్చిన పాత blouse ప్రకారంగా అయితే 7.5, కానీ ఇప్పుడు అలా 7.5 స్టిచ్ చేస్తే వాళ్ళకు పట్టేసినట్టు వస్తుందన్నమాట చెస్ట్ అన్నది. చూడండి, క్లియర్గా చూపిస్తాను. ఆర్మ్ రౌండ్ వచ్చేసి 7.5 కదా, ఆ 7.5 కరెక్ట్ ఎగ్జాక్ట్గా చూసుకుంటే చూడండి 8. మనం ఎగ్జాక్ట్గా 8 కదా మార్క్ వేసుకోయింది చెస్ట్కు, కాబట్టి అది 8 వస్తుంది. కానీ 9 రావాలి కదా, అందుకని 9 దగ్గర అలా ఒక మార్క్ అయితే వేసుకున్నాను నేను కరెక్ట్గా. ఇప్పుడు ఆ స్టిచ్ అన్నమాట, ఆ మార్క్ మీద రావాలి స్టిచ్ అన్నది. ఆ 9కి వచ్చింది కదా అక్కడికి. మరి ఒకవేళ ఆర్మ్ లూజు ఎక్కువ అవుతుంది కదా, కుచ్చు రావచ్చు కదా అని డౌట్ మీకు ఉండొచ్చు, కానీ వాళ్ళు నా దగ్గర వేసుకొని చూసారు, కానీ కుచ్చు ఏమాత్రం రాలేదు. చూడండి, 8 ఉన్న దగ్గర 1 ఇంచు ఎక్స్ట్రా వచ్చింది. అంటే ఫ్రంట్ పార్ట్స్కు 1 1 ఇంచు 2, బ్యాక్ పార్ట్కు 1 1 ఇంచు 2, అంటే 4 ఇంచెస్ ఎక్కువ వచ్చిందనమాట. ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి నేనైతే 7.5కి మార్క్ వేసుకున్నాను, కానీ ఎగ్జాక్ట్గా 8 ఉంది వాళ్ళకు. 8 8 16 16 16 32, నడుము లూజ్ వచ్చేసి 32. బ్యాక్ పార్ట్ అలా పెట్టేసి 2 సైడ్స్ ఒకేసారి మార్కింగ్ అయితే వేసేసుకోండి. 8కు చూడండి, 8కు అక్కడికి 2 సైడ్స్ మార్క్ వేసుకొని ఆ మార్కింగ్స్ని కలిపేసుకోవాలి. మీరు వేరే బ్లౌజులు స్టిచ్ చేసినా కూడా అలా టేప్తో చూసుకోవచ్చు, ఆర్మ్ రౌండ్ నుంచి చెస్ట్ లూజ్కు ఇదే మెథడ్లో చూసుకోవచ్చు. పట్టేసినట్టు వస్తుంది అంటే సొల్యూషన్ వచ్చేసి ఇదే ప్రాబ్లమే, ఇదే సొల్యూషనే. చూడండి, ఇలా మార్క్ అయితే వేసేసుకున్నాను నేను నడుము లూజు. తర్వాత వాళ్ళకి సరిపోయిందన్నమాట. 1 1 ఇంచు ఎగస్ట్రా వస్తే నేను స్టార్టింగ్లో పావించు హాఫ్ ఇంచు తగ్గడం కూడా నేను చూశాను బిగినింగ్లో నేను నేర్చుకునేటప్పుడు, కానీ 1 ఇంచు తగ్గడం మాత్రం ఇదే ఫస్ట్ టైం నాకు, నా టైలరింగ్ జర్నీలో ఇదే ఫస్ట్ టైం 1 1 ఇంచు తేడా రావడం అంటే. అందుకే మీరు కూడా బిగినర్స్ అయితే చెక్ చేసేసుకోవాలి ముందే. ఇంకా టైలరింగ్ నేర్చేసుకున్నాము అప్పుడే బయట వాళ్ళు స్టిచ్ చేస్తున్నాం ఇప్పుడిప్పుడే అని అనుకుంటే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అంటే కస్టమర్స్ వస్తే blouse వేపిచ్చే చూడండి. మీరు blouse వేసుకోండి, తర్వాత దాని ప్రకారంగా స్టిచ్ చేస్తాను అని మీ కళ్ళ ఎదురుగే వాళ్ళ blouse వేసుకున్న తర్వాత మీరు గమనించి ఏమైనా చేంజెస్ ఉంటే వాళ్ళని అడిగి చేంజ్ అయితే చేయండి. వాళ్ళు ఇచ్చిందే గుడ్డిగా నమ్మేసి వాళ్ళు ఎలా చెప్తే ఆ blouse ఎలా ఉంటే అలా స్టిచ్ చేసి మళ్ళీ మనకి డబల్ పని, టైం వేస్ట్, ఎనర్జీ వేస్ట్ అవుతుంది. అందుకనే ఇక నుంచి అయినా కస్టమర్ వచ్చిన తర్వాత blouse వేపిచ్చి మీరు చూడండి, చూసిన తర్వాత స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేయండి.
ఇలా చూడండి, చెస్ట్ ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి అని నేను కటింగ్లోనే చెప్తాను కదా, స్టిచ్చింగ్లో కూడా ఇలా చెక్ చేసుకోవాలి. పట్టేసినట్టు వస్తుంది అని కొంతమంది చెప్తుంటారు కదా, అది ఇదే ప్రాబ్లమే. మీరు చెక్ చేసుకోవాలి సైడ్ జాయింట్స్ వేసే ముందు. మనకు ఈ చెస్ట్ లూజు తగ్గినప్పుడే మనకు చెస్ట్ అనేది పట్టేసినట్టు వస్తుందన్నమాట. అదే సైడ్ జాయింట్స్ వేసే ముందు మనం ఇలా చెక్ చేసుకుంటే ఆ ఫ్రంట్ పార్ట్ వెనక్కి ముందుకి అడ్జస్ట్ చేసుకోవడానికి మనకి అవకాశం అయితే ఉంటుంది. అందుకనే సైడ్ జాయింట్స్ వేసుకునే ముందు ఇలా arm loose chest loose match అయ్యేటట్టు సైడ్ జాయింట్స్ అయితే వేసేసుకోండి. చాలా మంది ఈ పాయింట్ని వదిలేస్తారు, ఊరికే సైడ్ జాయింట్స్ వేయాలంటే వేయాలి అన్నట్టు వేస్తుంటారు. అది అస్సలు వేయకండి. ఇక్కడ కూడా కటింగ్లో కూడా మనం ఆర్మ్ డౌన్ చెస్ట్ లూజు ఎలా మ్యాచ్ అవ్వాలి అని మనం చూసుకుంటాము, స్టిచ్చింగ్లో కూడా అలానే చూసుకోవాలి. తర్వాత ఇలాంటి కేసు అయితే నాకు ఇంతకు ముందే వచ్చింది, కానీ అది చెస్ట్ లూజ్ కాదు, నడుము లూజ్ వల్ల. వాళ్ళకు నడుము ఎక్కువగా ఉంది, చెస్ట్ తక్కువగా ఉంది. కానీ వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్లో నడుము చెస్ట్ ఎక్కువగా ఉంది, నడుము తక్కువగా ఉంది. అలాగే వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్ ప్రకారంగా నేనైతే స్టిచ్ చేశాను. కానీ వాళ్ళు నేను స్టిచ్ చేసిన బ్లౌజ్ను వేసుకొని మళ్ళీ చూశారు. చూస్తే నేను ఇచ్చిన బ్లౌజ్ సరిపోతుంది కదా, నువ్వు స్టిచ్ చేసిన బ్లౌజ్ సరిపోదు అని నాతో అన్నారనమాట. నాకు డౌట్ వచ్చి తర్వాత మీరు ఇచ్చిన ఆది బ్లౌజ్ కూడా వేసుకొని చూపించండి నా దగ్గరే అని చెప్పాను. వాళ్ళు వేసుకొని చూడగానే వాళ్ళకి అస్సలు సరిపోలేదు, నడుము అన్నది వాళ్ళకి అస్సలు సరిపోలేదు. తర్వాత అర్థమైంది వాళ్ళకు నేను ఇచ్చిన బ్లౌజే ఫాల్టు అని. అందుకనే ఇక్కడ నుంచి మంచిగా చూసుకుంటూ మీరు స్టిచ్ అయితే వేయండి. అలా నడుము లూజ్ అన్నది ఒకే రకంగానే వచ్చేసింది నాకు, చెస్ట్ లూజ్ కూడా మ్యాచ్ అయిపోయింది. ఇక కొంచెం నెక్ దగ్గర షోల్డర్స్ దగ్గర కొంచెం పట్టినట్టు ఉండొచ్చు, కానీ మనం ఏం చేయలేం కదా, మన మిస్టేక్ కాదు, కస్టమర్ మిస్టేకే. అందుకే అప్పుడప్పుడు వేసుకునే బ్లౌజులు అయితే ఇప్పించుకోకండి, డైలీ వేసుకునే బ్లౌజులు అయితే ఇప్పించుకోండి. ఇప్పుడిప్పుడే బయట వాళ్ళు కుట్టే వాళ్ళు అయితే టైలర్స్. ఆ రెడ్ కలర్ బ్లౌజ్ చూసారు కదా, అది ఫస్ట్ నేను స్టిచ్ చేసి ఇచ్చాను అనమాట. అది సరిపోలేదు, అది కూడా అలాగే సరి చేసి మళ్ళీ ఇది సరి చేసాను అనమాట. ఫైనల్గా ఇలా అయితే వచ్చేసింది వీడియో. అంతే, బై బాయ్. లైక్.